హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను హోటల్కి ఏమేమి తయారు చేస్తానో చూసేద్దాం వచ్చేయండి. టిఫిన్ సెక్షన్కి, భోజనం సెక్షన్ రెండు సెక్షన్లు ఉన్నాయన్నమాట. ఉదయాన్నే మా వారిని ఇంటి దగ్గర నుంచే నేను పిండ్లు అన్నీ రెడీ చేస్తాను. మా వారికి అన్నీ రెడీ చేసి ఉదయాన్నే పంపించేశాను. తర్వాత ఏమో నేను బయలుదేరుతున్నాను అనమాట. అంటే రాగి సంగటి చేస్తూ ఉంటాం మన హోటల్లో, అందుకని బియ్యం ముందు కడిగి ఇక్కడ పెట్టేసుకున్నాను. బుట్టలో ఇట్లా అరేంజ్ చేసుకొని పోతూ ఉంటాను. తర్వాత అల్లం పచ్చడి, ఎర్రకారం ఇవన్నీ కూడా ఇట్లా పెట్టేసుకొని ఇంకా మా బాబు నేను ఇద్దరం పోతాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మా వారు చట్నీ, సాంబారు అవన్నీ కూడా సాంబార్ చేసి పెట్టేసి ఉంటారు. అవన్నీ అక్కడ టేబుల్ మీద సర్దేస్తూ ఉంటాను నేను. తర్వాత మా వారు బోండాలు వేస్తూ ఉన్నారు. నేను ఉదయాన్నే పిండ్లు పంపించానని చెప్పాను కదా, ఆ పిండ్లతో అవన్నీ కూడా ఇడ్లీ ఒక సైడ్ పెట్టారు, ఇక్కడ బోండాలు వేస్తూ ఉన్నారు. అన్నీ ఉదయాన్నే రెడీ చేసుకుంటేనే కదా కస్టమర్లు వచ్చేసరికి మనకి హడావిడి లేకుండా వాళ్ళకి పెట్టేసేయచ్చు. మనము 10 సంవత్సరాల నుంచి పెడుతున్నాను టిఫిన్ అంగడి. అందరూ కూడా ఇంట్లో చేసుకున్నట్టే ఉంటుంది మీ దగ్గర తింటేను అనేసి చాలామంది కూడా మన దగ్గరకు వస్తూ ఉంటారు. తర్వాత ఏమో ఇదండి చట్నీ, ఎర్రగారం, అల్లం చట్నీ, నీళ్ళ చట్నీ అవన్నీ కూడా ఇక్కడ ఇట్లా రెడీ చేసి పెట్టేశాను. అంటే ప్లేట్లు మీకు చూపించాలని ప్లేట్లు పెట్టలేదు, లేకపోతే ప్లేట్లు పెట్టేసి ఉంటాము. తర్వాత ఏమో చట్నీ అవన్నీ కూడా పార్సల్ కడుతూ ఉన్నారు. అంటే చట్నీ, సాంబారు అవన్నీ కూడా మనం పార్సల్ చేసుకొని పక్కన పెట్టేస్తే వచ్చిన వాళ్ళకి ఏం కావాలో తొందరగా రెడీ చేసి పంపించవచ్చు కదా. తర్వాత ఏమో దోశలు వేసి హాట్ బాక్స్లో పెట్టేశారు. వేడి వేడి పూరి, బోండా, వడ అవన్నీ కూడానండి. తర్వాత ఇప్పుడు నేను సాంబార్ అవన్నీ కలిపి పెట్టానని చెప్పాను కదా, అక్కడ ఇంకా సాంబార్ అయిపోయింది. తర్వాత ఇక్కడ ఒక గిన్నెలో ఇట్లా రెడీ చేసుకుని ముందుగా పెట్టుకుంటాము. అక్కడ మూత పెట్టేసి అటు పెట్టేస్తాం పక్కన. ఇప్పుడు మనకి చట్నీ అయిపోయింది కదా, తర్వాత కొంచెం కొంచెంగా దీంట్లో వేసుకొని అక్కడ పెడతాం అనమాట. అక్కడ ఆమె మనకి హెల్పర్ అనమాట, ఆమె వచ్చి చేస్తుంది. తర్వాత ఇక్కడ అమ్మ వస్తుంది మనకి ప్రతిరోజు అమ్మ హోటల్ దగ్గరకు వస్తూ ఉంటుంది. పూరి చేయడంలో అమ్మ భలే చేస్తుంది అనమాట. రాగి సంగటి కానీ అవన్నీ కూడా అమ్మ చేస్తూ ఉంటుంది. అమ్మ మాకు చాలా హెల్ప్ అనమాట. తర్వాత ఈరోజు మా నాన్నగారు కూడా హాస్పిటల్కి అనేసి వచ్చారు. అంటే కన్ను కొంచెం హాస్పిటల్కి వెళ్ళాలనేసి వచ్చారు. చూడండి, వీడియో తీస్తూ ఉండేసరికి ఏంటి అని అంటున్నారనమాట. టిఫిను సూపర్గా ఉందమ్మా, అన్నీ బాగా కరెక్ట్గా సరిపోయి ఉన్నాయి అని చెప్తూ ఉన్నారనమాట. హెల్త్ ఎలా ఉందని అడిగితే బాగుంది, చూపించుకొని వస్తాను అని చెప్పారు. Thank you.